నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పాస్టర్లకు సుప్రీంకోర్టు షాక్ ఇచ్చింది. ఇక బ్రిటిష్ కాలంలో చాలా చీకటి చట్టాలు తయారు చేసి పెట్టారు. అందులో భాగంగా భారతదేశంలో మత మార్పిడులకు కేంద్రంగా నిలిచే మిషనరీ పాఠశాలలను సేవా కేంద్రాలుగా చూపించారు. ఈ పాఠశాలలో సేవలు అందించే పాస్టర్లు మరియు క్రైస్తవ నన్ల జీతాలను సేవగా పరిగణించాలని, ఎలాంటి పన్నులు వసూలు చేయకూడదని చట్టం చేసి పెట్టారు. ఎందుకు పెట్టరు? బ్రిటిషోడి మనస్తత్వం ఏంటో భారతదేశంలో అసలు బ్రిటిషోడు రాకముందు కులమే లేదు, వర్ణాలు ఉండేవి. ఎవరెవరు చేసుకునే పనులు బట్టి కులం అనే ఒక చిచ్చు పెట్టి ఈ రోజుకు కూడా భారతదేశం అది ఆ మంటల్లో చిక్కుకునేలాగా చేసిండ్రు. వీళ్ళు తీసుకొచ్చిన చాలా చట్టాల్లో మార్పు చేయకుంటే చాలా పెను ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మత మార్పిడికి కుట్ర వన్నుతున్నోళ్ళట సేవ చేస్తున్నట, వీళ్ళట ట్యాక్స్ కట్టకూడదట. ఎంత ఎర్రోడు వాడనుకోవాలా? ఆ ఎర్రోడు పెట్టిన చట్టాలను ఇంతకాలం భరిస్తూ వస్తున్న మనల్ని గుర్తించలేని మనల్ని ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లే. అయితే స్వతంత్రం తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాలన్నీ సెక్యులర్ ముసుగులో ఈ చట్టం జోలికి పోలేదు. వీళ్ళకు ఓట్లు కావాలి, కుటుంబ పాలన కావాలి, ఈయన పోతే ఈయన కొడుకు, కొడుకు పోతే కొడుకు కొడుకు, కొడుకు కొడుకు లేకపోతే కూతురు కొడుకు, తమ చేతుల్లో నుంచి ఈ దేశం పోకూడదు. ఇక ఖర్గే చెప్పిండుగా గుప్పెట్లా పెట్టుకోవాలనుకుంటాడని. పాస్టర్లు నన్లకు ఏడాదికి లక్షల్లో ఆదాయం వచ్చి పడుతున్నా పన్ను ఏమాత్రం అడగలేదు. మిగిలిన ఉద్యోగాల నుంచి ముక్కుపిండి ఆదాయపు పన్ను కట్టించుకునే ప్రభుత్వ వర్గాలు చర్చిల జోలికి ఏమాత్రం పోదు. దీంతో మిషనరీ స్కూల్స్ లో భారీ జీతాలను ఈ పాస్టర్లు నన్ల రూపంలో లెక్క చూపించేసేవారు. కానీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోదీ ప్రభుత్వం ఈ పాస్టర్లు నన్లు కూడా ఇతర ఉద్యోగుల మాదిరిగా ఆదాయపు పన్ను కట్టాలని నోటీసులు ఇచ్చింది. ఇక ఉందా నార్మల్ గానే లబో దిబో ఆ నరేంద్ర మోదీ బీజేపీ అంటే హిందువుల పార్టీ అని మొత్తుకునే ఈ క్రైస్తవ చర్చిలు ఏకమైపోయి సెక్యులర్ నాయకులతో శాపనార్థాలు కూడా పెట్టించినాయి. ఇక ప్రతిపక్ష పార్టీలతో వార్నింగ్లు ఇప్పించినాయి. అవి మోదీ ప్రభుత్వాన్ని మోదీని ఏమన్నా దాకగలుగుతాయా? ఇవేవి వాళ్ళు పట్టించుకోలేదు, ఫలితము రాలేదు. దీంతో కోర్టులో న్యాయ పోరాటాలు మొదలుపెట్టాయి. ఇక కింది కోర్టు కాకపోతే ఆపై జిల్లా కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, చివరికి సుప్రీం కోర్టు దాకా న్యాయ పోరాటం నడిపించాయి. మిషనరీ స్కూల్స్ లో పాస్టర్లు నన్లు చేస్తుంది సేవ మాత్రమేనని, అది ఆదాయం కిందికి రాదంటూ వాదనలు వినిపించాయి. మిషనరీ స్కూల్స్ లో ఏందయ్యా మీరు చేసే సేవ? పాస్టర్ ప్రార్థన వినిపించడమా? స్కూల్కి వచ్చే పిల్లల్ని బొట్టు పెట్టుకోవద్దనడమా? లేకపోతే గాజులు వేసుకోవద్దనడమా? ఫీజులు తక్కువ, ఇంగ్లీష్ బాగా మాట్లాడతామనే దానితోటి సనాతన ధర్మం మీద దాడి చేయడమా? ఎప్పుడైనా ఎక్కడైనా వరదలు వచ్చినప్పుడు పోయి ఏమన్నా సేవ చేసిండ్రా? ఎక్కడైనా కొండ చర్యలు విరిగిపడ్డప్పుడు పోయి ఏమన్నా సేవ చేసిండ్రా? మీరు ఏం సేవ చేసిండ్రని పన్ను కట్టించుకోవద్దు, ఈ దేశానికి ఏం ఉపయోగపడుతుండ్రని.
ఇది నేను కాదు, ఈ వాదనలన్నీ విన్న తర్వాత సుప్రీంకోర్టే కొట్టేసింది. ప్రధాన న్యాయమూర్తి justice Y V Chandrachud, justice Pardiwala, justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం చారిత్రక తీర్పు వెలువరించింది. దేశంలోని ఇతర టీచర్లంతా ఆదాయపు పన్ను కడుతున్నప్పుడు ఇక్కడ ప్రత్యేక మినహాయింపులు ఎందుకు అని సూటిగా ప్రశ్నించింది. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను సమర్థించింది. దీంతో క్రైస్తవ చర్చిలకు షాక్ తగిలినట్లయింది. ఈ తీర్పుతో పాస్టర్లు, నన్లు కూడా ఆదాయపు పన్ను కట్టాల్సిందే. మిగతా టీచర్ల మాదిరిగానే సౌకర్యాలు, వసతులు కూడా పొందొచ్చు. అదనమాట. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భారతదేశానికి, సనాతన ధర్మానికి తమ ప్రాణాలను సైతం ఇవ్వచ్చు అనే విధంగా పిల్లలను దేశ పౌరులుగా తీర్చిదిద్దాల్సింది పోయి వీళ్ళు చేస్తున్న పనులేంటి అనేది మనందరికీ తెలిసిందే. ఇక నుంచి సేవ చేస్తున్నాం, మేము మా జీవితాలను త్యాగం చేస్తున్నాం అనే మాటలను వదిలేసి మీరు చెప్తున్న ఈ పాఠాలే అందరిలాగా ట్యాక్సులు కట్టండి, ఈ రూపంలో ఎక్కువ డబ్బులు దబ్బేసి మేము సేవా మార్గంలో చేస్తున్నాం కాబట్టి ట్యాక్సులు కట్టమంటే ఊరుకోనేది లేదు అనే ప్రధాని మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు సుప్రీంకోర్టు సమర్థించింది. దీంతో ఎలిక్కాయ పడ్డట్టు అయిపోయి ఉంటుంది ఒక్కొక్కరికి. మరి మీరేమనుకుంటున్నారు ఈ నిర్ణయంపై? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను. అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం, ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు, మనది చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరెంత మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.